Welcome to MASS T V. రాష్ట్రంలోని సుప్రసిద్ధ వైద్య కళాశాలగా పేరుగాంచిన కాకినాడ రంగరాయ వైద్య కళాశాల ఫిజికల్ డైరెక్టర్గా ఎనలేని సేవలందించిన కలవల స్పర్శనరాజు ఎప్పటికీ చిరస్మరణీయులని రెవరెండ్ బివి మూర్తిరాజు, వైఎంసీహెచ్ కార్యదర్శి, నేషనల్ బోర్డు సభ్యులు డాక్టర్ పీజేవీకే గాంధీ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ రంగరాయ వైద్య కళాశాల ఫిజికల్ డైరెక్టర్ డాక్టర్ స్పర్జనరాజు తొలి సంస్మరణ సభ రంగరాయ మెడికల్ కళాశాల ఆడిటోరియంలో దైవ ప్రసంగికుల మధ్య నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం మరియు దేశం గర్వించదగిన క్రీడాకారులకు స్పర్జన్ రాజు తయారు చేయడం జరిగిందన్నారు. అభివృద్ధిని ఆదిత్య విద్యా సంస్థల అభివృద్ధికి ఆయన ఎంతగానో కృషి చేయడం జరిగిందన్నారు. స్పర్జన్ రాజు జ్ఞాపకార్థం కాకినాడలో షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో reverend B Vijay Kumar, reverend Jaideep Kumar Raju, D S D O Srinivas Kumar, పీఈటీలు రత్నకుమార్, TVS Rangaraju, George Rangarao తదితరులు పాల్గొన్నారు.
ఫ్యామిలీస్ని అభిమానంతో వచ్చిన బంధుమిత్రులు,
చనిపోయాడు. జన్మించాడు, జీవించాడు, మరణించాడు. దేవుడు ఒక శ్రేష్టమైన జీవితాన్ని భూమి మీద మనకి ఇచ్చాడు. కొంతకాలం ఈలో ప్రఖ్యాతిగాంచిన జ్ఞానవంతుడు సొలొమోను కూడా అలా అనుకున్నాడు. నవ్వే జీవితం అనుకున్నాడు, ఇల్లులు కట్టుకోవడమే జీవితం అనుకున్నాడు, మొక్కలు పెంచుకోవడమే జీవితం అనుకున్నాడు.
మరి తమ్ముడు విడిచి వెళ్ళిన కుటుంబానందరికీ మరి ఆధారంగా మేము.
కొంతమంది మాకు సహాయం చేసిన వాళ్ళు అనౌన్స్ చేయకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం చేయరు. కానీ స్పర్జన్ గారు అనౌన్స్ చేస్తే చేసేవారు కాదు. ఆయన సహాయం చాలా నిశ్శబ్దంగా ఉండేది. వారు ఏం చేసినా ప్రభు కొరకు. అలాంటి మంచి సుగుణాలు వారి ద్వారా మనం నేర్చుకున్నాం. మరణం అందరికీ ప్రాప్తిస్తుంది, మరణాన్ని ఎవరు తప్పించుకోలేము. కానీ ప్రభువును ఆశ్రయించి ప్రభువుని నమ్ముకున్నారు కాబట్టి ప్రభు పిలుచుకున్నారు. ప్రముఖమైన వ్యక్తులు ఎవరైనా మనల్ని పిలిస్తే పది మందితో చెప్పుకుంటాం మా కౌలు పెట్టారని. కానీ ప్రభు కౌలు పెట్టాడు. ప్రభు పిలుపు చాలా ఉన్నతమైన పిలుపు, ఇది చాలా గొప్ప పిలుపు. అందుకే మనం సెలబ్రేట్ చేస్తున్నాం. మరణం గురించి చాలా మంది భక్తులు కానీ, బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులు కానీ, ప్రముఖంగా వాడబడిన వారు కానీ చాలా మంది చెప్పినప్పటికీ వాళ్ళందరూ చనిపోయిన వారే. యేసు ఒక్కడే సమాధిని గెలిచి లేచిన గొప్పవాడు. ఆయన ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు అదే త్రోవలో, అదే కోవకు చెందుతాం. అదొక్కటి చాలా ప్రగాఢంగా మనం నమ్మి తీరాల్సిందే. ఇక్కడ ఎవరైనా స్పర్శనన్న అభిమానంతో అన్యులు ఎవరైనా ఇక్కడ ఉంటే మన కంటికి కనబడేది నమ్ముతాం, కంటికి కనబడనిది నమ్మం. అది న్యాచురల్. ఈ మైక్లో నేను మాట్లాడుతున్నాను, మీ అందరికీ వినబడాలి కాబట్టి ఈ మైక్ నేను నమ్మాలి కాబట్టి దీన్ని ఉపయోగిస్తున్నాను. మైక్ కనబడుతుంది కానీ మైక్ని సృష్టించిన వాడు కనబడ్డు.
కానీ మైక్ను ఉపయోగిస్తున్న నేను మైక్ని నిర్మించిన వాడు కూడా ఎక్కడో ఉన్నాడని నమ్మితిగా. అలా స్పర్జన నమ్మాడు సృష్టికర్తను. ఇప్పుడు ఆయన ఆధీనంలో, ఆయన స్వాధీనంలో ఆయన ఉన్నాడు.
We are celebrating his life. Last year ఇదే సమయంలో ఇక్కడ మరి R M C medical college principal, staff, children అందరూ ఉన్నారు. అదే సమయంలో ఆయనకి నివాళి అర్పించడం జరిగింది. ఆ టైంలో నాకు మనసులో ఒక మా ఉద్దేశం వచ్చింది. ఏంటి అని అంటే, స్పర్జన్ తమ్ముడిని నేను వైఎంసీఏలోకి లైఫ్ మెంబర్గా తీసుకున్నాను. And he is one of our executive members. తను వెంట పెట్టుకుని అనేక కార్యక్రమాలు విశాఖపట్నం, మిగతా చెన్నై మీటింగ్స్ తీసుకువెళ్ళడం జరిగింది, అకేషన్స్. ఎందుకంటే we both are like minded. తమ్ముడు స్పర్జన్ వృత్తి విషయంలో తను హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేకూర్చాడు. తను ఉద్యోగం చేస్తున్న చోట మొదటగా రంగ మరి ఆదిత్య శేషారెడ్డి గారి దగ్గర ఆదిత్య స్కూల్లో పనిచేసేటప్పుడు ఆయన అన్న మాటలు ఏంటంటే, ఒక ప్రిన్సిపల్ తర్వాత నెక్స్ట్ ఈయనే మొత్తం స్కూల్స్ అంతా ఈయనే చూసుకునేవాడు, అడ్మినిస్ట్రేషన్ అంతా. అప్పుడు ఏమనిపించిందంటే లాస్ట్ ఇయర్ నాకు ఈయన పేరున ఒక మెమోరియల్ టోర్నమెంట్ జరిపించాలని అనుకున్నాం. యంగ్ మెన్స్ క్రిస్టియన్ అసోసియేషన్ తరఫున గత ఇరవై ఆరవ తేదీన doctor Spurgeon memorial shuttle tournament conduct చేయడం జరిగింది. దాని సందర్భంగా ఏడవ తేదీన శనివారం నాడు సాయంత్రం యాక్చువల్గా ఇక్కడ పర్మిషన్ తీసుకున్నాం. ఇక్కడ జరపడానికి ప్రిన్సిపాల్ గారు పర్మిషన్ ఇచ్చారు, కోర్ట్స్ వాడుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. అయినప్పటికీ నాకు ఎందుకో మనస్కరించలేదు మా ప్రెసిడెంట్ గారు హెన్రీ గారికి మాకు లేదు, సిటీ ట్యాబర్నకల్లో జరుపుకుందాం అనేసి. సో ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు సిటీ ట్యాబర్నకల్ చర్చిలో మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనే మిషన్ చేత యూత్ని, లోకల్ చర్చెస్లో ఉన్న యూత్ అందరినీ, ప్లేయర్స్ అందరినీ ఇన్వైట్ చేసి Andhra University former registrar Professor James Stephen గారిని ఇన్వైట్ చేసి యూత్కి ఒక స్పెషల్ టాక్ అరేంజ్ చేశారు.